కేసులు ఒక్కొక్కరి పేరు మీద పదికి తగ్గకుండా కేసులు ఉన్నాయి. పది కంటే ఎక్కువ కేసులు ఒక్కొక్కరు బీజేపీ కార్యకర్తలు ఉన్నాయి. ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కేసులు ఉన్నాయి. అయ్యే వాళ్ళు కేసులు ఎవరు ఉంటాయి? కొట్లాడితే కేసులు ఉంటాయి. దీనిలో చాలా మంది జైలు పోయించారు. చాలా మంది ఇలా దేనికోసం జైలు కనుక మా కుటుంబాల కోసం జైలుకోలేదన్నారు, ఆస్తిపాస్తుల కోసం జైలుకోలేదక్క. మేము మీకోసం కొట్లాడితే కేసీఆర్ కొడుకు జైలుకు పంపి మమ్మల్ని. ఏం చేస్తాం? తెలంగాణ మొత్తం మీలకు అంత తిరిగినాం, అంత తిరిగి కేసీఆర్ ఏ విధంగా కోట్ల కోట్లు సంపాదించుకుని అలా మన రక్తం తాగిండో, ఇచ్చిన హామీ డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇయ్యకపోయా, పెన్షన్లు ఇస్తాను ఇయ్యకపోయా, రేషన్ కార్డు ఇస్తాను ఇయ్యకపోయా, దళితులకు సమస్యలు పట్టించుకోకపోయా, బీసీల సమస్యలు పట్టించుకోకపోయా, అగ్రవర్ణాలు పేదలను రాసి రంపాన పెట్టే ఏ సమస్యలు పట్టించుకోలే, ఇలా నేతల గురించి పట్టించుకోలేదా, ఎవ్వరి గురించి పట్టించుకోలేదు. కాబట్టి తెలంగాణ మొత్తం ప్రజా సంగ్రామ యాత్ర చేసి పేదోళ్ళందరూ కలిసి వాళ్ళ లోపల చైతన్యం రగిలించి ఇవాళ కేసీఆర్ గద్దె దించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మాకు అధికారం రాకపోవచ్చు, కాంగ్రెస్ వాళ్ళు దొంగ హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీ ఇచ్చి వాళ్ళ అధికారం రావచ్చు, కానీ ఇవాళ ప్రజల గుండె లోపల నరేంద్ర మోడీ ఉన్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు. కాబట్టి దయచేసి ఆలోచించండి, ఇవి రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు, దేశానికి సంబంధించిన ఎన్నికలు, దేశ రక్షణకు సంబంధించిన ఎన్నికలు, దేశ అభివృద్ధికి సంబంధించిన ఎన్నికలు, ఇవాళ దేశంలో పేద ప్రజల బతుకుల కోసం జరిగే ఎన్నికలు. కాబట్టి నరేంద్ర మోడీ లేని దేశాన్ని పేద ప్రజలు ఊహించుకోలేరు. ఏడవైనా మోడీ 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 అంటున్నారు. ఆలోచన వల్ల ఈ దేశాన్ని కాంగ్రెస్ ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికలు అయితే మా అభ్యర్థి మా అభ్యర్థి ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ. మేము నరేంద్ర మోడీ గారు చూసి ఓట్లేమంటున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? ఎవరూ లేరు. ఎవరు చూసి ఓటేమంటారంటే అది చెప్తలేరు. మీకు నాయకుడే లేనప్పుడు ప్రజలు మీకు ఎందుకు ఓట్లేయాలి, ఎట్లా ఓట్లేయాలి, దేశాన్ని ఏ విధంగా కాపాడతారు, ఎవరు కాపాడతారు? మేమేమో మోడీ గారు దేశాన్ని కాపాడతారంటున్నాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దేశాన్ని ఎవరు కాపాడతారంటే వాళ్ళ పేరే చెప్తలేరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ వాస్తవాలు ఆలోచించండి, తప్పుడు ప్రచారాలు నమ్మకండి, తప్పుడు హామీలను నమ్మకండి. ఇలా మీకోసం కొట్లాడేటువంటి నాయకుడు అనుకోండి. మీరు ఓట్లేసి గెలిపించాక మీ చుట్టపోలు ఎవరైనా కానీ, మీ చుట్టాలు ఎవరు ఏ జిల్లాలో కూడా ఒక్కసారి ఫోన్ చేశారండి, మేము బండి సంజయ్కి ఓటు వేస్తామంటే శభాష్, మీరు బండి సంజయ్కి మంచి పని అయింది ఓటు వేసి మంచి పని చేసిర్రు, మాకు ఓటుంటే మేము కూడా బండి సంజయ్కి ఓటు వేస్తామని చెప్తారు తప్ప ఇక బండి సంజయ్కి ఎందుకు ఓటు వేస్తాడు అని చెప్పి ఎవ్వరు అనరన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని పొట్టు పొట్టు కొట్లాడకండి తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి. కాబట్టి దయచేసి ఆలోచించండి, మీ ఓటుకు విలువ తీసుకొచ్చినటువంటి వ్యక్తి నేను, మీ ఓటుకు విలువ కాపాడేటువంటి వ్యక్తి నేను, మీకోసం అహర్నిశలు కష్టపడి కొట్లాడిన వ్యక్తి నేను. కాబట్టి దయచేసి ఆలోచించండి, భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా మీకు అండగా ఉండాలంటే, మీకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించాలంటే, మీకు జరిగేటువంటి అన్యాయం మీద కొట్లాడాలంటే నన్ను భారీ మెజార్టీతో మీరందరూ గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేసి ప్రధానమంత్రిని చేస్తా.
ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది పోయి మూసీనలా పడ్డట్టే. ఇక బీఆర్ఎస్ పార్టీగా ఎవరు ఓటేస్తట్లేరు. బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు మూడో ప్లేస్. కాబట్టి దయచేసి ఆలోచించండి, మీరందరూ ఒక్కది కోటేసి ఈ కులాల పేరుతో ఈ కులము ఆ కులము ఆ వర్గం ఈ వర్గం అనకుండా ఇవాళ పువ్వు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇలా నన్ను గెలిపించడానికి, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి, ఈ ధర్మాన్ని రక్షించడానికి, ఈ సమాజాన్ని సంఘటితం చేయడానికి, పేదల కోసం కష్టపడి పనిచేయడానికి భారతీయ జనతా పార్టీలో ఒక మంచి ఆలోచనతో చేరినటువంటి సోదరుడు దుమాల శ్రీకాంత్ గారిని భారతీయ జనతా పార్టీలోకి సవీనంగా ఆహ్వా ఆహ్వానిస్తూ, వారితో పాటు వాళ్ళ అనుచరులు, వాళ్ళ కార్యకర్తలు, చాలా మంది అన్ని కులాలకు సంబంధించిన కార్యకర్తలు, అన్ని కులాల సంఘాల నాయకులందరూ కూడా ఇలా భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున చేరుతున్నందుకు వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, ఎండగొట్టినా కూడా ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.